అక్కెనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మనం ఉండడం జరిగింది. ఇక్కడ కూడా ప్రధాన పార్టీలు, ఇక్కడ మనకి కాంగ్రెస్ కు సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులు బరిలో నిలవడం జరిగింది. ఇది కూడా దాదాపుగా 5000 ఓటర్లకు సంబంధించినటువంటి అతిపెద్ద గ్రామ పంచాయతీ అని కూడా చెప్పవచ్చు. చిన్న వయసులో రాజకీయంలోకి రావడం జరిగింది. రాజకీయంలో గత ఊర్లలో ఎన్నో రకాల సేవలు చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండుకుంటూ మరి ఈసారి అవకాశం వచ్చింది. సర్పంచ్గా పోటీ చేస్తా అని చెప్పేసి పోటీ చేస్తున్నాడు. ఆయన మనసులో ఏముందో ఒకసారి మనం ఆలోచిద్దాం. గ్రామానికి ఏం పని చేస్తాడో, మరి ఎట్లా ఉంది స్పందన రాజు?
SSMEDIAకి, నా అక్కెనపల్లి గ్రామ ప్రజలకి నా నమస్కారాలు.
ఎట్లా ఉంది ప్రజల్లో? ఇప్పుడు క్యాంపెయినింగ్ కూడా అయిపోవచ్చింది దాదాపుగా, ఈ రోజు లాస్ట్. ప్రజల నుండి ఏమంటారు, స్పందన ఎట్లా ఉంది నీకు?
ప్రజలందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరుగుతుంది. ఏ ఇంటికి పోయినా కూడా, ప్రతి గడప గడపకు పోయినా కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులాగా నన్ను స్వీకరించడం, ఈసారి నీకు బ్రహ్మరథం పట్టి నీరాజనాలతో నిన్ను గెలిపించుకుంటా, నువ్వు మా బిడ్డవి, నిన్ను ఎక్కడ కూడా వదులుకోము. గతంలో ఒకసారి ఎంపీటీసీగా కంటెస్ట్ చేసి ఓడిపోయినావు, పాలకవర్గ మెంబర్గా గెలిచి అని నిత్యం అంటే దాదాపు ఒక 15 సంవత్సరాలకి వెళ్ళి ప్రజలలో ఉంటూ ప్రజలకు సేవ చేస్తున్న రాజు. ఈ రోజు నిన్ను అంటే ఈ ఓటమి ఒకవేళ ఏదైనా జరగరాని జరిగితే నీది కాదు ఓటమి, మా ఓటమి అయితే. ఇప్పుడైతే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఉన్నారో తను పారాచూట్ లాగా వేసుకొని అంటే 4 పార్టీలు మారి ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చి ముడుపులు ఇచ్చి వేరే రకంగా ఇబ్బందికరంగా పెట్టి టికెట్ తెచ్చుకోవడం జరిగింది. గతంలో ఎమ్మెల్యే గారి దగ్గర పోయినప్పుడు కూడా ఏమంటే ఖచ్చితంగా ఎవరైతే పార్టీ కోసం కష్టపడుతూ లాయల్టీ ఉన్న వారికి టికెట్ ఇస్తామని చెప్పి నమ్మవాళ్ళకి మనం గొంతు కోసే ప్రయత్నం చేసిన ఎమ్మెల్యే గారు.
సరే, టికెట్ అటు పోయినా కూడా టికెట్ అనేది పార్టీకి సంబంధించిన సింబల్ కాదు, ఇది ఇండిపెండెంట్ గుర్తులు ఇవి. మీకు కత్తెర గుర్తు వచ్చింది. మరి ప్రజలు ఏ విధంగా, మరి ఊరికి ఏం చేద్దాం అనుకుంటున్నాను ఒకవేళ గెలిస్తే, సర్పంచ్ గెలిస్తే?
అక్కెనపల్లిలో ప్రధానమైన సమస్యలు ఏంటంటే కోతులు కానీ కుక్కల సమస్యలు ఉన్నాయి. మేజర్ ఇంకొకటి అంటే ఇక్కడ అంటే అక్కెనపల్లి గ్రామ పంచాయతీ నార్కట్పల్లి మండలంలోనే అతిపెద్ద ప్యాడీ అంటే మన విలేజ్ లో ప్యాడీ బాగా ఉన్నది. మార్కెట్ డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఒక అంశం పెట్టుకున్నాం. నా ఇంటి ఆడపడుచులందరూ కూడా బతుకమ్మను ఎక్కడైతే సాగనంపే కార్యక్రమం ఉందో అక్కడ ఏ ప్లాట్ఫామ్ లేదు అక్కడ కూడా ఏర్పాటు చేయించే ఆలోచన ఉంది. ఇక్కడ ఎవరైతే నిరుపేద కుటుంబంలో చదువుకునే ప్రతి ఒక్క విద్యార్థికి నా వంతు ఆర్థిక సాయం కానీ లేకపోతే నేను చేతనైనంత సాయం కూడా చేసే ఆలోచనతో ముందుకు 19 ఇల్లు రావడం జరిగింది. 19 కుటుంబాలు లబ్ధి పొందడం జరిగింది. ఇప్పుడు అర్హులైన ప్రతి నిరుపేద కుటుంబానికి ఇల్లు ఇచ్చేటటువంటి దిశగా ప్రయత్నం చేస్తాం, ఇప్పిస్తాం, 100% పనిచేస్తాం.
లాస్ట్ కి ఇప్పుడు మనకి మద్యము అదేవిధంగా డబ్బు పంపిణీ అనేటువంటిది ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. నైట్ నైట్ కే సీన్ మారిపోయే ఛాన్స్ ఉన్నది. దాన్ని ఎట్లా ఎదుర్కోగలుగుతున్నావు, ఏ విధంగా చేస్తున్నావు?
ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో ఉన్నారు. అంటే మద్యానికి కానీ మందుకు కానీ దేనికి కూడా బానిసలు కాకుండా ఎవరైతే గ్రామంలో ఉండి సేవ చేస్తారో అదే అటువంటి వ్యక్తిని చూస్తున్నారో వాళ్ళకే బ్రహ్మరథం కడతారని చెప్పి ఆశిస్తున్నాం, ఆశించాలని కూడా కోరుకుంటున్నాం. గ్రామ ప్రజలందరూ కూడా చైతన్యవంతులయ్యారు. అంటే వాళ్ళు రకరకాలుగా ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరు కూడా ప్రలోభానికి లొంగకుండా ఎవరైతే నిస్వార్థంగా సేవ చేస్తున్నారో వాళ్ళందరూ నిస్వార్థంగా సేవ చేస్తున్నటువంటి నాకు మా కత్తెర గుర్తుపై ఓటేసి నాకు అవకాశాన్ని కల్పించగలరని అక్కెనపల్లి గ్రామ ప్రజలందరినీ వేడుకుంటున్నాను.